హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ స్వామి. క్రితం వీడియోలో మొబైల్ నెంబర్ పట్ల ఉండేటువంటి అపోహని తొలగించడం జరిగింది. అలాగే ఎవరికి వారే మొబైల్ నెంబర్ని ఎలా చూజ్ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఈ వీడియోలో మనం అసలు మొబైల్ నెంబర్ని చూజ్ చేసుకునేటప్పుడు lucky numbers, hormonies అనే రెండు పదాలు వచ్చాయి. వీటి గురించి మాట్లాడుకుందామండి. Lucky numbers, hormonies ఏంటివి? Lucky numbers, హార్మోనీస్ని మీరు ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కషన్ చేద్దామండి. మొదటగా అసలు lucky numbers అనేవి మనకి ఎందుకు ఉపయోగపడతాయి? ఒక పర్సన్కి రికగ్నైజ్ అనేది నేమ్ అయితే ఆ పర్సన్ ఈ ప్రపంచంలో ఏ వస్తువుని, ఇంకొక ఏ పర్సన్ని, ఇంకొక ఏ బిజినెస్ని, ఇలా ఏది కావాలనుకున్నా, ఏది తనకి సొంతం అవ్వాలనుకున్నా, ఏది తను చేస్తే సక్సెస్ఫుల్గా వెళ్ళాలనుకున్నా తను ఎట్టి పరిస్థితుల్లో తన లక్కీ నెంబర్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక పర్సన్కి 2, 4, 8, 9 lucky numbers అనుకోండి. ఇప్పుడు ఆ పర్సన్ ఒక పెన్ను కొనుక్కోవాలి, ఒక షాప్కి వెళ్ళి ఒక పెన్ను కొనుక్కోవాలి. ఎందుకు పెన్ను కొనుక్కుంటారు? ఈ పెన్తో అతను ఏదైనా ఒక వర్క్ చేయబోతున్నాడు అంటే తను ఏదైనా ఒక బిజినెస్కి సంబంధించినటువంటి రికార్డు రాసుకోవచ్చు, లేదా ఒక స్టూడెంట్ అయితే తను ఎడ్యుకేషన్కి సంబంధించిన ఒక నోట్స్ మొదలు పెట్టవచ్చు. మరి తన లక్కీ నెంబర్ మినిమం 2. ఇప్పుడు ఇతను ఒక పెన్ను కొనుక్కున్నాడు. అప్పుడేమవుతుంది? ఒక స్టూడెంట్ అలా ఒక పెన్ను కొనుక్కుంటే తను ఎంత కష్టపడ్డా, తను ఎంత చదివినా, తను ఎంత టాలెంట్ని కలిగి ఉన్నా అతనికి పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలము రాదు, అందదు. ఎప్పుడు నేమ్ అనేది 14 డైమెన్షన్స్లో లేనప్పుడు. మరి నేమ్ అనేది 14 డైమెన్షన్లో ఉండి కనుక ఈ మిస్టేక్ చేస్తే అప్పుడు ఫలితం అనేది మ్యాక్సిమం కవర్ అవుతుంది తప్ప 100% చేరుకోదు అప్పుడు కూడా.
దీనినే తన యొక్క జన్మ వైబ్రేషన్లో జర్నీ చేయటం అంటారు. అప్పుడు ఇతను ఏం చేయాలి? రెండు పెన్నులు కొనుక్కోవాలి. ఒక పెన్ను దాచుకోవాలి, ఒక పెన్ను యూజ్ చేసుకోవాలి, అది అయిపోవాలి, ఇంకొక పెన్ను యూజ్ చేసుకుంటాడు. ఇక్కడే మనకి ఇంకొక ప్రశ్న రేజ్ అవుతుంది. అదేంటంటే, మరి పెన్ అంటే చాలా తక్కువ కాస్ట్ కాబట్టి, బాగా యూజ్ అయ్యేది కాబట్టి రెండు తీసుకున్నాం, ఓకే. మరి ఇంట్లోకి ఒక వస్తువు తెచ్చుకోవాలి, ఒక టీవీ తెచ్చుకోవాలి, ఒక రిఫ్రిజిరేటర్ తెచ్చుకోవాలి, ఒక కూలర్ తెచ్చుకోవాలి, లేదా ఒక ఏసీ తెచ్చుకోవాలి. మరి అప్పుడు ఈ పర్సన్ ఏం చేయాలి? మరి రెండు తెచ్చుకొని ఏం చేస్తాడు? ఒకటే నీడైతే ఎక్కువ కాస్ట్ కదా. మరి ఇప్పుడేం చేయాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏసీ కావాలి, కానీ ఈ పర్సన్ ఏం చేయాలి? రెండు తెచ్చుకోవాలి అయినా. అప్పుడు ఏం చేయాలి? అతను వెళ్ళి ఒక షాప్లో ఒక ఏసీ కావాలని అడ్వాన్స్గా 1 రూపీ కానీ 100 రూపీస్ కానీ పే చేయాలి. అంతా మాట్లాడేసుకొని మరలా తను ఏ షాప్లో అయితే తీసుకోవాలనుకున్నాడో ఆ షాప్లోకి వెళ్ళి మాట్లాడుకోవాలి. మాట్లాడుకొని మరలా 100 రూపీస్ అడ్వాన్స్ పే చేయాలి. ఇప్పుడు రెండు షాపులు ఉన్నాయి. దీంట్లో ఒక షాప్ అతను తీసుకోవాలనుకుంది, ఒకటి డమ్మీ షాపు. సో రెండింట్లో తీసుకున్నట్లే. ఎప్పుడైతే మనము అడ్వాన్స్ పే చేశామో వెంటనే ఆ వస్తువు మనం తీసుకున్నట్టు, కంప్లీట్ అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు, మనం తీసుకున్నట్లే. ఇప్పుడేం చేస్తారు? అందులో ఏ షాప్ నుంచి మీరు తీసుకోవాలనుకున్నారో ఆ షాపులో రిమైనింగ్ బ్యాలెన్స్ కట్టని తీసుకోండి. ఇప్పుడు మీరు ఒక ఏసీ తీసుకున్నట్టు కాదు, రెండు ఏసీలు తీసుకున్నట్టు. ఈ విధంగా చేయాలి. అప్పుడు మీకు అది ఎక్కువ కాలం మన్నుతుంది, మీకు అది ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఆ వస్తువు ఏ పనికైతే తీసుకున్నారో ఆ పనిలో 100% మీకు లాభసాటిగా ఉంటుంది. ఇది లక్కీ నెంబర్స్ని మనం ఉపయోగించుకునే విధానం. ఇప్పుడు ఈ లక్కీ నెంబర్ 2 4 8 9 వ్యక్తి ఒక ప్రయాణం చేయాలి, బస్సులో ప్రయాణం చేయాలనుకోండి. అతను ఏం చేస్తాడు? బస్ స్టాండ్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నంబర్ ఆఫ్ బస్సులు వస్తుంటాయి. టకటక గుడ్డిగా ఎక్కకూడదు. ఏం చేయాలి? ఈ లక్కీ నెంబర్స్లో నేమ్ బోర్డు ఉందో లేదో చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా బోర్డు ఉంటుంది ప్రతి బస్సుకి. ఇక్కడ పైన కొన్ని లెటర్స్ ఉంటాయి. For example TS 2D FL something ఉంటుంది. ఇక్కడ ఉంటాయి 4 లెటర్స్ ఉంటాయి, 1982 ఇలా ఉందనుకోండి. ఇప్పుడు వెంటనే మన కళ్ళు ఈ బోర్డు వైపుకి వెళ్ళాలి. వెంటనే మనం కౌంట్ చేసుకోవాలి. 1 9 10 10 8 18 18 2 20 20 2 + 2 2 లక్కీ నెంబర్లో ఉంది. ఎక్కేటే ఆ బస్సు.
అదే ఇక్కడ మనకి 83 ఉంది. 1 9 10, 10 + 8 18, 18 3 20, 1 1 2 3, 3 లేదు లక్కీ నెంబర్లో. ఇప్పుడు ఎక్కేస్తే ఏం జరిగింది అంటే లక్కీ నెంబర్లో కనుక బస్సు నెంబర్ ఉండి మీరు ఎక్కితే ఏం జరిగింది, లక్కీ నెంబర్లో బస్సు నేము లేకుండా మీరు ఎక్కితే ఏం జరిగింది. ఇప్పుడు లక్కీ నెంబర్లో ఉండి ఎక్కారనుకోండి, మీరు ఏ పని నిమిత్తం వెళ్తున్నారో ఆ పని మ్యాక్సిమం సక్సెస్ అవుతుంది. తర్వాత మీరు లాంగ్ వెళ్ళే వాళ్ళైనా కూర్చున్న చోట చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అదే మీ లక్కీ నెంబర్ రాని బస్సు నెంబర్ ఉన్న బస్సులో ఎక్కారనుకోండి, మీరు ఏ పనికి వెళ్తున్నారో ఆ పని మీ చేతికి రాదు, డిస్టర్బ్ అవుతుంది. మీరు కూర్చున్న దగ్గర కూడా ఎవరో ఒక పర్సన్ వచ్చి, అంటే డ్రింకరో ఎవరో బాగా వచ్చి అగ్లీగా మీ మీద పడి మిమ్మల్ని ఇన్కన్వీనియన్స్ చేస్తుంటాడు. లేదా ఒక మంచి పర్సన్ వచ్చినా కూడా ఎప్పుడు నిద్రపోతూ మీ పైన పడుతుంటాడు. అంటే ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది మీకు. సో ఈ విధంగా ఉపయోగించుకోవాలి. మరి బస్సు ఎక్కాక ఏం చేయాలి? సీట్లు ఏ సీట్ నెంబర్లో కూర్చోవాలి అది కూడా మీ లక్కీ నెంబరే. అక్కడ మీరు వేరే నెంబర్ సీట్లో కూర్చున్నారనుకోండి, మీకు లక్కీ నెంబర్ కాని సీట్లో కూర్చున్నారనుకోండి, ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది, మీరు వెళ్ళే పని మ్యాక్సిమం జరగకుండా ఉండటానికి ఉంటుంది. సో ఇలా మనం దాన్ని ఉపయోగించుకోవాలి. మరి hormonies ఎక్కడ ఉపయోగించుకోవాలి అంటే ఈ hormonies మనం ఎక్కడ ఉపయోగించుకోవాలి అనే ప్రశ్న మీకు వస్తుంది. ఇక్కడ lucky numbers అంటే 2 టైప్స్ మిక్స్ అయితే lucky numbers. ఒక పర్సన్కి రెండు రకాల నంబర్స్ కలిపితే అవి lucky numbers. ఇప్పుడు ఒకటేంటంటే hormonies, రెండోది ఏంటంటే birth vaibration. birth vaibration ఈ రెండు కలిస్తేనే lucky numbers. మరి ఆల్రెడీ lucky numbers గురించి చర్చించుకున్నామంటే hormonies కూడా అందులో వచ్చాయి. ఓకే, అయితే మరి hormonies ప్రత్యేకంగా ఎందుకు ఇచ్చామంటే మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేయడంలో దాని పాత్ర ఉంది. ఓకే, ఇది lucky numbers hormonies గురించిన బ్రీఫ్ వివరణ. ఇప్పుడు మనం ఒక డేట్ ఆఫ్ బర్త్ కి లక్కీ నెంబర్స్ ని hormonies ని ఎలా తెలుసుకోవాలి అనేది చూద్దామండి. మొదటగా hormonies ఎలా తెలుసుకోవాలి అనేది చూద్దామండి. hormonies ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. 25/9/1988 ఈ పర్సన్కి hormonies ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి నెక్స్ట్ స్టెప్లో. 25/9/1988, 2 + 5 7, 7 + 9 16, 16 + 1 17, 17 + 9 26, 26 + 8 34, 34 + 8 42.
ఇప్పుడు ఇక్కడ 2 + 5 అంటే 7, 0 + 9 అంటే 9, 1 + 9 10, 10 + 8 18, 18 + 8 26, మరలా 26లో 2 + 6 8, 4 + 2 6. ఇది ఒక పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్, అది మనకు తెలుసు. ఇప్పుడు ఈ లాస్ట్ లో ఉన్నదాన్ని మనం డెస్టినీ నెంబర్ అంటాం. దీని ప్రకారమే ఈ పర్సన్ యొక్క hormonies మనకు తెలుస్తాయి. ఇప్పుడు 6 కాబట్టి ఇతని యొక్క hormonies 3 6 9 ఇలా తెలుసుకోవాలి. ఒక పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో ఉండేటువంటి డెస్టినీని బట్టి hormonies తెలుసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించండి, డెస్టినీ అంటే విధి రాత, విధి అంటారు డెస్టినీ అంటే. అది మాత్రమే ఒక పర్సన్ యొక్క ఎవ్రీథింగ్ హోల్ లైఫ్ ని కమాండ్ చేస్తుంది. అందుకే మనం ఏదన్నా నేమ్ పెట్టుకోవాలన్నా దాని ద్వారానే పెట్టుకుంటాం, అలాగే బిజినెస్ ఎంపిక చేయాలన్నా దాని ద్వారానే ఎంపిక చేస్తాం, ఏ ఊర్లో బిజినెస్ అన్నా కూడా దాంతో ఎంపిక చేస్తాం. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ కానీ, మ్యారేజ్ లో లైఫ్ పార్ట్నర్స్ కానీ, స్నేహితులు కానీ ఎవరిని చూస్ చేసుకోవాలన్నా డెస్టినీ ద్వారానే చూసుకుంటాం. అలాంటి డెస్టినీ యొక్క ఆ డెస్టినీని బట్టి ఉండే hormonies ని మనం ఎంతో ప్రాధాన్యత ఉందనుకుంటున్నటువంటి లక్కీ మొబైల్ నెంబర్స్ లో మనం ఖచ్చితంగా దీన్ని ఉపయోగించి తీరాలి. నెక్స్ట్ ఇక మరి lucky numbers ఎలా వస్తాయి, lucky numbers అది తెలుసుకుందాం. ఇదే పర్సన్ కి lucky numbers ఎలా వస్తాయో తెలుసుకుందాం అండి. Lucky numbers తెలుసుకోవాలంటే మరలా 2 థింగ్స్ కావాలి. వన్ థింగ్ వచ్చేసి birth vaibration, సెకండ్ వన్ వచ్చేసి hormonies. Birth vibration and hormonies కలిపితే వచ్చేదే lucky numbers. సో ఈ పర్సన్ యొక్క birth vaibration వచ్చేసి, అంటే జన్మ వైబ్రేషన్ వచ్చేసి index 5/6 rp 3. ఇది ఈ పర్సన్ యొక్క birth vibration. Of course birth vibration ఎలా కనుక్కోవాలో ఇంకొక వీడియోలో చూద్దాం, ఎందుకంటే లెంత్ అవుతుంది కాబట్టి. ఇక్కడ ఈ యొక్క ఉదాహరణ పర్సన్ యొక్క birth vaibration లో index 5/6, rp వచ్చేసి 3. ఇప్పుడు ఇతని యొక్క డెస్టినీ బట్టి hormonies ఏమో 3 6 9, index rp వచ్చేసి 5/6 3. ఇప్పుడు దీని నుంచి మనకి lucky numbers ఎలా వస్తాయంటే మొదటగా index rp తీసుకుందామండి, 5/6 అండ్ 3. ఇప్పుడు 3కి ఎంత కలిపితే 5 వస్తుంది? 2. 5కి ఎంత కలిపితే 3 వస్తుంది? 7.
5 3 కలిపితే ఎంత వస్తుంది? 8. ఇలా చూసుకోవాలి. 3కి ఎంత కలిపితే 6 వస్తుంది? 3. 6కి ఎంత కలిపితే 3 వస్తుంది? 6. 6 + 3 9. ఇవి 6. ఈ 6కి hormonies తీసుకోవాలి మళ్ళీ. 3 6 9. ఈ 9ని మనం ఒక ఆర్డర్లో రాసుకుంటే that is lucky numbers list. చూడండి, మనం ఆర్డర్ రాసుకుంటే ఫస్ట్ లీస్ట్ ఎంత ఉంది? 2 2, తర్వాత 3, 2 టైమ్స్ వచ్చింది కానీ 1 టైం తీసుకుంటే చాలు. నెక్స్ట్ 3 తర్వాత 6, ఇది 2 టైమ్స్ వచ్చింది, ఒకసారి చాలు. Next 7, next 8, next 9 2 times వచ్చింది. సో ఈ పర్సన్ యొక్క lucky numbers 2 3 6 7 8 9. ఇవి మనం క్రితం వీడియోలో చెప్పుకున్నటువంటి మొబైల్ నెంబర్ లక్కీగా ఎలా తీసుకోవాలంటే రెండు అంశాలు చెప్పుకున్నాం. ఒక అంశం lucky numbers, ఇంకొక అంశం hormonies. అలాగే మూడోది ఆరోహణ క్రమం. ఇది మనకు తెలిసిందే. ఆరోహణ క్రమం అంటే ఒకదాని తర్వాత ఇంకొకటి పెద్దది రావటం, పెరుగుతూ పోవటం. సో ఇప్పుడు మీకు ఈ వీడియోనే చూస్తూ మొబైల్ నెంబర్ లక్కీగా ఎలా తీసుకోవాలనుకున్న వాళ్ళు క్రితం వీడియో కూడా గమనించినట్లయితే మీకు కంప్లీట్ సమాచారం తెలుస్తుంది. ఏ అపోహలకు లోను లేకుండా లక్కీ మొబైల్ నెంబర్ని మీరు ఖచ్చితంగా చూజ్ చేసుకోగలుగుతారు. ఇది ఈ వీడియోలో టాపిక్. నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో మరలా కలుద్దామండి.